అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసుకోండి. ఇక విషయానికి వస్తే సుప్రీంకోర్టు కీలక జడ్జిమెంట్ ఇచ్చింది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు మాదిగలకు ఏమైనా ప్రయోజనం జరుగుతుందా, ఏం ప్రయోజనం జరుగుతుందో అన్నది విశ్లేషించే ముందు మన ఛానల్ తప్పకుండా లైక్ అయితే వేసేసుకోండి. ఇక విషయంలోకి వస్తే సింపుల్ గా చెప్పేస్తా, అసలు ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటి, ఎస్సీ వర్గీకరణ వలన మాదిగ సామాజిక వర్గానికి ఏం ప్రయోజనం పొందుతుంది, ఎస్సీ వర్గీకరణ కంటే ముందు ఏమైనా మాదిగ సామాజిక వర్గం నష్టపోయిందా అన్న విషయాల గురించి మీకు తేటతెల్లం చేస్తా. ఎస్సీ వర్గీకరణ కంటే ముందు ఒక మనం ఒక విషయాన్ని పరిశీలించుకోవాలి. సపోజ్ మన ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది ఎస్సీలు ఉన్నారంటే అందులోన సిక్స్టీ పర్సెంట్ జనాభా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు ఉన్నారు. అలాగే ఫార్టీ పర్సెంట్ జనాభా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు ఉన్నారు. ఇలాంటి తరుణంలోన ప్రభుత్వ ఉద్యోగాల్లో అయితేనేమి, రిజర్వేషన్ల విషయాల్లో అయితేనేమి ఎక్కువగా ఫార్టీ పర్సెంట్ ఉన్న మాలలే ఎయిటీ పర్సెంట్ ప్రభుత్వ సెక్టార్లో పనిచేయడం, సిక్స్టీ పర్సెంట్ ఉన్న మాదిగలో ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇరవై పర్సెంట్ మాత్రమే అవకాశాలు రావడాన్ని అప్పుడు మందకృష్ణ మాదిగ గారు దాన్ని ఆలోచించి కాసి ఒక ఉద్యమాన్ని నడిపారు. ఆ ఉద్యమాన్ని నడిపేటప్పుడే మందకృష్ణ పేరు ముందు మాదిగ అని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్నారో అప్పుడే బలమైన పునాది పడిందని మనం చెప్పుకోవచ్చు. గతంలో పోరాటం చేస్తా ఉన్నా సరే ఎప్పుడైతే వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ మాదిగ అని బలంగా ఎప్పుడైతే చెప్పుకున్నారో అప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. సపోజ్ ఒక ఉదాహరణకు చెప్పుకుంటే బీసీ సామాజిక వర్గానికి వస్తే బీసీలోన ఏబిసిడి అని కేటగిరీస్ ఉన్నాయి. బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీటీ ఇలా సబ్ కేటగిరీలు ఉండడం వలన ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినప్పుడు మిగతా రిజర్వేషన్ల విషయాల్లో అప్పుడు ఏ కేటగిరీకి ఏ పోస్టులు ఎన్ని వస్తాయనేది ఒక పర్టికులర్ వర్గీకరణ వల్ల స్పష్టం అవుతా ఉంటది. మరి అలాంటిది ఎస్సీ సామాజిక వర్గంలోని వర్గీకరణ లేనందువలన ఓన్లీ మాల సామాజిక వర్గమే ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలు కైవసం చేసుకోవడం, అత్యధికంగా ఉన్న మాదిగ సామాజిక వర్గం ఉద్యోగ అవకాశాల్లో వెనుకబడి ఉండడం వలన వీళ్ళు చింతించారు. అప్పుడు ఈ ఉద్యమానికి పునాది పడి ముందుకు పోయారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే అనింది. మాదిగలోన ఉపకులాలు ఉన్నాయి, మాలలోన ఉపకులాలు ఉన్నాయి. వాటి బేసెస్ గా మాదిగలో ఎస్సీలోన ఏబిసిడి ఇట్లా వర్గీకరణ ఏర్పాటు చేసి కాసి క్యాస్ట్ అయితే ఎక్కువగా ఉంటాయో ఆ క్యాస్ట్కు తగ్గట్టు రిజర్వేషన్లు కేటాయించడం వలన ఆ సామాజిక వర్గం కూడా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. ఇన్నాళ్ళు మేము ఎస్సీ వర్గీకరణ లేకపోవడం వల్ల రిజర్వేషన్ల విషయంలో నష్టపోతున్నాము, కాబట్టి ఇది చేయాలని అటు నరేంద్ర మోడీ గారి దృష్టికి, ఇలా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి గతంలో తీసుకొచ్చారు. ఇది ఎన్నోసార్లు ముందుకు వెళ్తా ఉంది, అలానే ఎక్కడ వేసిన గొంగళ్లాగా అక్కడ ఆగిపోయింది. ఇంకా న్యాయపరమైన చిక్కుల విషయంలో సరే స్పష్టం చేసి సుప్రీంకోర్టు అయితే జడ్జిమెంట్ ఇచ్చింది. మరి త్వరలో ప్రభుత్వాలు కూడా ఎస్సీ వర్గీకరణను అమలు చేసి ఎస్సీ సామాజిక వర్గంలో ఏబిసిడి వర్గీకరణ చేసి ఏ సామాజిక వర్గానికి రిజర్వేషన్ ఎంత కోటా కేటాయించాలనేది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయిస్తాయి. ఇది ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన సింపుల్ గా షార్ట్ గా చెప్పిన విషయం.